త్వరలో మా పులి బయటకు వస్తుంది. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుంది. షెడ్డుకు వెళ్లిన కారును 100 స్పీడ్తో మళ్లీ పరిగెత్తిస్తుంది. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నుద్దేశించి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు చెప్పే మాటలివి. పులి బయటకొస్తే బంధించేందుకు బోను సిద్ధంగా ఉంచాం. పులి ప్రజల్లో ఉంటే ప్రమాదం. కేసీఆర్ నుద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలివి. కేటీఆర్, హరీష్ రావు చెప్పినట్లే కేసీఆర్ ఫిబ్రవరి 1న బయటకు రానున్నారు. గజ్వేల్ ఎమ్మెల్యేగా ఆయన గురువారం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నారు అన్న చర్చ ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతోంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ 9.5 ఏళ్లు పనిచేశారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను ప్రజలు ఓడించారు. కాంగ్రెస్ కు అధికారం కట్టబెట్టారు. దీంతో డిసెంబర్ 7న సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన 2 రోజులకే కేసీఆర్ ఎర్రవల్లిలో తన ఫామ్ హౌస్ లో కాలు జారి పడ్డాడు. తుంటి ఎముక విరగడంతో యశోద ఆసుపత్రి డాక్టర్లు శస్త్రచికిత్స చేశారు. వైద్యుల సూచన మేరకు కేసీఆర్ ఇన్ని రోజులు విశ్రాంతి తీసుకున్నారు. వేగంగా కోలుకుంటున్న కేసీఆర్ కొన్ని రోజులు కర్ర సహాయంతో వాకింగ్ చేస్తున్నారు. అదేవిధంగా పార్లమెంటు బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో పార్టీ ఎంపీలతో సమావేశం నిర్వహించారు. పార్లమెంటు ఎన్నికల్లో గెలుపు వ్యూహాలు రచిస్తున్నారు. ఈ క్రమంలో ఫిబ్రవరి 1న గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ లేఖ రాశారు. త్వరలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగనున్న నేపథ్యంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదిలా ఉంటే ప్రమాణ స్వీకారానికి కేసీఆర్ తన పార్టీ ఎమ్మెల్యేలందరినీ ఆహ్వానించారు. ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తరువాత ఫిబ్రవరి 2వ వారం నుంచి కేసీఆర్ ప్రజల్లోకి వస్తారని తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేస్తారని సమాచారం. ఈ మేరకు ముహూర్తం చూసుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో డీలా పడిన పార్టీలో ఉత్సాహం నింపుతారని తెలుస్తోంది.